నెల్లూరులోని ఇరవై ఆరవ డివిజన్ ఉడ్ కాంప్లెక్స్ లో ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలతో నిర్మించిన సీసీ డ్రైన్లను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. ఆటోనగర్ను ఏ విధంగా అభివృద్ధిలో తీర్చిదిద్దామో అదే తరహాలో ఉడ్ కాంప్లెక్స్ ను అభివృద్ధి చేస్తామని ఆయన అన్నారు. వ్యాపారస్తులు స్వచ్ఛందంగా ఉడ్ కాంప్లెక్స్ అభివృద్ధికి సహకరించాలంటూ తెలిపారు. త్వరలో ఉడ్ కాంప్లెక్స్ లో రోడ్లను కూడా పూర్తి చేస్తామన్నారు. ఈ సంవత్సర కాలంలో నెల్లూరు రూరల్ అభివృద్ధికి ఎనలేని సహకారం అందిస్తున్న సీఎం chandrababu కు ధన్యవాదాలు తెలుపుతున్నట్లు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు.
నియోజకవర్గంలో వుడ్ కాంప్లెక్స్, ఈ వుడ్ కాంప్లెక్స్లో అనేక రోజులుగా, రోజులు కాదు సంవత్సరాలుగా అనేక రకాల సమస్యలు. గతంలో ఆటోనగర్ని ఏ విధంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దామో అదేవిధంగా ఆటోనగర్లో కూడా కనీస వసతుల కల్పన కోసం ప్రత్యేక దృష్టి పెట్టి తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటిన్నర కోట్ల రూపాయల వ్యయంతో డ్రైన్లు శంకుస్థాపన చేసుకుని పూర్తి చేయటం జరిగింది. ఈరోజు ఆ ఒకటిన్నర కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేసిన డ్రైన్లని ప్రజలకి అంకితం ఇవ్వడం జరిగింది. అంతేకాదు, శానిటేషన్ సంబంధించి ఎనిమిది లక్షల రూపాయలు డబ్బులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఆ యొక్క వుడ్ కాంప్లెక్స్లో వీధి దీపాల కోసం నాలుగు లక్షల రూపాయలు, డస్ట్బిన్ల కోసం రెండు లక్షల రూపాయలు కూడా నిధులు విడుదల చేయడం జరిగింది. అయితే వుడ్ కాంప్లెక్స్లో ఈ యొక్క ఏర్పాట్లతో కనీస వసతులు మెరుగయ్యాయి. కానీ ఇంకా రోడ్ల సమస్య ఉంది. వచ్చే గ్రాంట్స్లో వుడ్ కాంప్లెక్స్లో రోడ్లకు కూడా నిధులు కేటాయించి ఏ విధంగా అయితే ఆటో నగర్ని పూర్తి స్థాయిలో సర్వాంగ సుందరంగా స్థానిక ఎమ్మెల్యేగా అధికారుల సహాయ సహకారాలతో తీర్చిదిద్దాను, అదేవిధంగా వుడ్ కాంప్లెక్స్ను కూడా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చేస్తామని ఈ ఒకటిన్నర కోట్ల రూపాయలతో డ్రైన్ నిర్మాణాన్ని చేపట్టినప్పుడు సహకరించినటువంటి వ్యాపారస్తులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా సహకరించారు.